తనను చంపే ఉద్దేశంతో దాడి చేసి కొట్టిన వారి విషయంలో తాను పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానని, ఈ కేసు విషయంలో రాజీ కాకపోతే చంపుతామని బెదిరించిన విషయంలో కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ దేవలము బజారునందు గంగమ్మ గుడి పక్కన నివాసము ఉంటున్న కదిరి సాయి కిషోర్ తండ్రి కేఎస్ఆర్ ప్రసాద్ అను వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తనను శివ, పవన్, సాయి కిరణ్, కళ్యాణ్, చోరా అను వ్యక్తులు చంపే ఉద్దేశంతో దాడి చేసి కొట్టిన విషయం తాను కదిరి టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడమైనది. అయితే ఈరోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో తన సెల్ ఫోన్కు శివ, పవన్ ఇరువురు ఫోన్ చేసి, నీవు నిన్నటి దినం నా పైన పెట్టిన కేసు రాజీ అవుతావా లేదా, నీవు మీ అక్క చందనలు మా మీద పెట్టిన కేసు విషయంలో మీరు అబద్ధపు సాక్ష్యం చెప్పి మాపై పెట్టిన కేసును వెనక్కి తీసుకొని రాజీ కాకపోతే మిమ్మల్ని నడి బజారులో గొంతు కోసి చంపుతాను అని బెదిరించారని ఇచ్చిన ఫిర్యాదు విషయంలో కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. వీరి మీద కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఇప్పటికే ఏడు కేసులు నమోదు అవటంతో వీరి రౌడీ షీటర్స్గా నమోదు చేయడమైనది. వీరు నిన్నటి నుండి పోలీసులకు దొరకకుండా ఊరు వదిలి పరారీలో ఉండటమే కాకుండా వీరి ప్రవర్తనలో మార్పు లేకుండా అదే పద్ధతిలో నేరాలు చేస్తున్నందువలన వారి మీద పై అధికారుల ఉత్తర్వుల మేరకు పీడీ యాక్ట్ను పెట్టి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Inspector of police, Kadiri town P S.